అటు వేరు, అందరు వేరు అటు.
అదే ఇంట్లో ఏమైనా ప్రాబ్లం కానీ, లేకుంటే ఒక బోర్ల కాడ కానీ, బోరు కూడా ఏం లేదా?
కరెంట్ బోర్డు
బిల్లు వస్తుందా బాబు?
జీరో బిల్
ప్రతి నెల జీరో బిల్లు వస్తుంది. మన కరెంటు సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు.
ఏం లేవు కదా. కరెంట్ ఎప్పుడైనా పోతే వెంటనే చేస్తారా?
ఇస్తే
చేస్తారా? అయితే మాకు పల్లెపాట కార్యక్రమంలో మాకు పైనుంచి సీఎండి ఆదేశాల మేరకు
అదే.
ఏ పోనీ
ఇది జరుగుతుంది. మన చెట్టు కొమ్మలు కానీ బాయిల కాడ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మేము వెంటనే చేస్తామన్నట్టు.
సరే.
మా ఏ గారు సీఎండి ఆదేశాల మేరకు మా ఏ గారు నిజాంపేట సెక్షన్లో ఇవన్నీ ప్రతి సెక్షన్లో ఇది జరుగుతుంది. అంటే మీకు ఎలాంటి సమస్య ఉన్నా ప్రతి
బావి కాడి అంటే నష్టం తెలుసు కానీ
అదైనా చెప్పచ్చు.
ఎక్కడైనా సరే అంతా కరెంటే కదా.
ఎక్కడైనా సరే
ఎక్కడైనా మీ ప్రాబ్లం ఏదున్నా
బాయిల కాడ ఏమైనా ప్రాబ్లం ఉన్నా చెప్పచ్చు.
ఆడ కూడా ఏం ప్రాబ్లం లేదు కానీ
ప్రాబ్లం ఏం లేదు.
ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే
ప్రాబ్లం ఉంటేనే ఆడ కిందికెళ్ళి ఉండేది అయితే
కిందికుండే వైర్లు.
వైర్లు కిందకు ఉన్నాయి.
ఆ వైర్లు కిందికి ఉంటే ఆడ కట్ చేసి నా బోరు మందమే ఉంచుకున్నా
ఓకే,
అదే
అవతలది.
నీకు ప్రాబ్లం ఏదైనా జరిగితే వెంటనే మేము వచ్చి చేస్తాము.
అది చే చేస్తా అన్నాడు కానీ ఆయన.
ఇది వారానికి మూడు సార్లు మూడు రోజులు ఉంటుంది ఈ ప్రోగ్రామ్ అనేది.
అదే అదే.
ఒకటి ఏదంటే సోమవారం ఒకసారి, మంగళవారము, శనివారం.
మూడు మూడు.
మన మంగళవారం, గురువారం, శనివారం నాడు.
మంగళవారం, గురువారం, శనివారం. మంగళవారం, గురువారం.
శనివారం.
టీజీఎస్పీడీసీఎల్లో సిఎండి గారి ఆదేశాల మేరకు పల్లెబాట ప్రోగ్రాం మొదలుపెట్టడం జరిగింది. అందులో భాగంగా మెదక్ సర్కిల్ తూప్రాన్ డివిజన్ నిజాంపేట్ సెక్షన్ ఆఫీస్లో నిజాంపేట్ టౌన్లో పల్లెబాట కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దీనికి ముఖ్య ఉద్దేశం ప్రాబ్లమ్స్ కన్జ్యూమర్ దగ్గర ఎలా ఎలా ఏ విధంగా ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవడము, క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేయడము, మరి ట్రాన్స్ఫారాల దగ్గర కానీ ఊరి బోర్డు బావుల దగ్గర కానీ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ప్రజల వద్దకే వెళ్ళి వారి సమస్యలు తెలుసుకొని అవి త్వరగా పరిష్కారం అయ్యే విధంగా పైనుంచి ఆదేశాల ప్రకారము మేము తెలుసుకోవడం మరియు అదేవిధంగా మా అయ్యగారికి తెలియజేయడం జరుగుతుంది. అవిటి తొందరగా పరిష్కరించే విధంగా చేస్తాము. అదేవిధంగా ఈ ప్రోగ్రాము మంగళవారము, గురువారము, శనివారము అని మూడు రోజులు కొనసాగుతుంది. ఈ ఒక్క రోజే కాకుండా ఆ రోజు కూడా ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పగలరు. మా దృష్టికి తీసుకొస్తే మేము అవి త్వరగా.